వెంటనే విద్యార్థులకు మోసం చేసి డబ్బులు వసూలు చేస్తున్న డబ్బులు వెంటనే తిరిగి ఇవ్వాలి. విద్యార్థులు అక్రమంగా వసూలు చేస్తున్న డబ్బులను వెంటనే. We want, we want. ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నడుపుతున్న కాలేజీ పైన వెంటనే, ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నడుపుతున్న కాలేజీ పైన వెంటనే, ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నడుపుతున్న కాలేజీ పైన వెంటనే. Down down principal, down down principal, down down principal. విద్యార్థులకు మోసం చేసి డబ్బులు వసూలు చేస్తున్న పైన డబ్బులను వెంటనే, డబ్బులను వెంటనే, అక్రమంగా వసూలు చేసిన డబ్బులను వెంటనే. ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నడుపుతున్న కాలేజీ పైన వెంటనే, ప్రభుత్వ నియమ నిబంధనలకు పైన వ్యతిరేకంగా నడుపుతున్న కాలేజీ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆర్ఏఓ గారు వెంటనే. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక మదనపల్లిలో ఉన్నటువంటి జూనియర్ మదనపల్లి జూనియర్ కళాశాలలో అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్న తరుణంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ లీడర్లు అందరూ కూడా వెళ్ళి అక్కడ విద్యార్థుల్ని మాట్లాడిన తర్వాత government fee, intermediate board fee ఎంతైతే ఐదు వందల అరవై ఐదు రూపాయలు అరవై రూపాయలు ఎంతుందో దానికి మించి పన్నెండు వందల యాభై రూపాయలు విద్యార్థుల దగ్గర, ఫస్ట్ ఇయర్ విద్యార్థుల దగ్గర వసూలు చేయడమే కాకుండా ఇంటర్మీడియట్ విద్యార్థులతో పాటు పద్నాలుగు వందల యాభై రూపాయలు పద్నాలుగు వందల పది రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఇక్కడ కింద బ్యాంకు, పైన ఎల్ఐసి, దానిపైన కాలేజు, దానిపైన ఉన్నటువంటి పిజ్జా హట్టు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ దీనిపైన ఉన్నత అధికారులు, జిల్లా ఉన్నత అధికారులు వెంటనే స్పందించి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పిననేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఆర్ఐ ఆర్ఐ ఆఫీస్ కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.